పేద విద్యార్థులను విద్యకు దూరం చేసే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తున్నదని బీఆర్ఎస్ నేత దూదిమెట్ల బాలరాజ్ యాదవ్ విమర్శించారు. తెలంగాణభవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నేత వాసుదేవరెడ్డి, శుభప్రద పటేల్తో కలిసి ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో సర్కారు విద్యా విధానం నిర్లక్ష్యానికి గురవుతున్నదని మండిపడ్డారు. విద్యా శాఖకు మంత్రి లేకుండా పోయారని దుయ్యబట్టారు. రాష్ట్రంలో పట్ట పగలే దోపిడీలు, దొంగతనాలు జరుగుతుంటే హోంమంత్రి ఎక్కడా అంటూ ప్రశ్నించారు. బడుగు, బలహీన వర్గాలకు సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఎందుకు చెల్లించడంలేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కేసీఆర్ ఏర్పాటు చేసిన గురుకులాలను సర్కారు నిర్వీర్యం చేస్తున్నదని మండిపడ్డారు. బడిలో టీచర్లు మధ్యాహ్న భోజనం పథకం కోసం వంట మనుషులుగా అవతారమెత్తాల్సిన దుస్థితి వచ్చిందని ఆందోళన వ్యక్తం చేశారు.
ఈ రాష్ట్రానికి ఏమైంది రేవంత్ రెడ్డి సర్కారులో? ఉదయం పేపర్ చూడగానే ఒక రియాల్టర్ హత్య, నిన్న పేపర్ చూడగానే కూకట్పల్లిలో 50 ఏండ్ల మహిళ హత్య, ఈరోజు పేపర్ చూడగానే 40 లక్షల రూపాయలతోటి ఒక వ్యాపారి పైన దాడి చేసి 40 లక్షల చోరీ. ఉదయం పేపర్ చూడగానే యూరియా కోసం, పేపర్ చూడగానే కలెక్టర్ కోసం గోడ దూకి గురుకుల పాఠశాల విద్యార్థులు ప్రయత్నం. ఈ విధంగా రేవంత్ రెడ్డి సర్కార్లో ఈ రాష్ట్రానికి ఏమైంది అని అనిపిస్తూ ఉంది నాకు. నిత్యం నిత్యం ప్రజల ఆర్తనాదాలు, రైతుల యూరియా కోసం గోస, ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని కళాశాలలు, కళాశాల యాజమాన్యాలు రేపు 15వ తారీఖు రోజు ఇంజనీర్స్ డే నుంచి సుమారు 13 లక్షల మంది చదువుకునే కళాశాలలు, ఇంజనీరింగ్, వృత్తి విద్యా కళాశాలలు, ఫార్మసీ కళాశాలలు, అదేవిధంగా ఆర్కిటెక్చర్ కళాశాలలు, బిఎడ్ కళాశాలలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కళాశాలలు సుమారు 1000 కళాశాలలు సైతం ఇవాళ ఇంజనీర్స్ డే రోజు నుంచి బంద్ చేస్తామని చెప్పేసి ఇలా బంద్ పిలుపునివ్వడం. ఈ విధంగా మరి ఈ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి ఎక్కడికి పోయిండని అడుగుతా ఉన్నాం. ఇన్ని రకాల ఇబ్బందులు పడతా ఉంటే కళాశాల యాజమాన్యాలు అన్నవో రామచంద్ర అని చెప్పేసి వాళ్ళు కళాశాల నడిపించలేమని చెప్పేసి నిన్న హయ్యర్ ఎడ్యుకేషన్ వద్ద చైర్మన్ ఛాంబర్ వద్ద ధర్నా చేసిన.